హలో, నేను మిమ్మల్ని ఒక ప్రోడక్ట్తో ఇంట్రడ్యూస్ చేయాలని ఉన్నాను. ఇది విమెన్ చాలా ఎక్కువ యూజ్ చేయటం జరుగుతుంది, కానీ వాళ్ళ చాయిస్కి అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వలేను. Arctic SinkTap. ఇది ఒక క్వార్టర్ టర్న్ ట్యాప్. నార్మల్గా క్వార్టర్ టర్న్ ట్యాప్స్ సిపి మెటీరియల్లో దొరుకుతాయి. ప్లాస్టిక్ సింక్ ట్యాప్స్ కూడా క్వార్టర్ టర్న్లో ఉంటాయి. కానీ వాటి నాబ్ని తిరగడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే లీకేజ్ని ప్రివెంట్ చేయడానికి కొన్ని టెక్నికల్ ఫీచర్స్ యూజ్ చేశారు. కానీ ఆర్క్టిక్ సింక్ ట్యాప్లో ఉన్న క్వార్టర్ టర్న్ నాబ్ ఇలా డిజైన్ చేశారు అంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తిరగగలుగుతారు. దీన్ని ఫెదర్ టచ్ టెక్నాలజీతో డిజైన్ చేశారు. ఈ ఫెదర్ టచ్ వస్తుందని చెప్పాలంటే దీని లోపల యూజ్ చేసిన హై క్వాలిటీ ఇన్నర్ ఫిట్టింగ్స్ వల్ల. ఆర్క్టిక్ బాత్ ప్రోడక్ట్స్ అన్నిలో కూడా టాప్ క్వాలిటీ ఇన్నర్ పార్ట్సే వాడతారు. అలాగే స్పౌట్ సైజ్ కూడా ఒక హైలైట్. ఆర్క్టిక్ సింక్ ట్యాప్లో స్పౌట్ చాలా పెద్దది కాబట్టి వాల్కి ఫిట్ చేసినప్పుడు సింక్ దాకా మాక్సిమం డిస్టెన్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఈ స్పౌట్ని ఒక ఒక చెయ్యితో ఈజీగా తిరగగలుగుతారు. ఆర్క్టిక్ సింక్ ట్యాప్లో ఇంకో స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఫోమ్ ఫ్లో. ఫోమ్ ఫ్లోలో వాటర్ ఫోమ్ లాగా వస్తుంది. లోపల ఏదైనా డ్రాఫ్ట్ అంటే బ్లాకేజ్ ఉంటే అది ఈజీగా రిమూవ్ చేసి, వాష్ చేసి, క్లీన్ చేసి మళ్ళీ ఫిట్ చేయవచ్చు. అందుకే ఈ ప్రోడక్ట్లో కంప్లైంట్స్ చాలా తక్కువ. ఆర్క్టిక్ ఈ ప్రోడక్ట్కి త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తుంది. ఆర్క్టిక్ వారంటీ అంటే రీప్లేస్మెంట్ వారంటీ. ఏమి కంప్లైంట్ ఉన్నా సరే కంపెనీ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ కొత్త ప్రోడక్ట్తో రీప్లేస్ చేస్తుంది. ఆర్క్టిక్ చాలా కలర్స్లో దొరుకుతుంది. Seashell, blue, yellow, green, white. Arctic sink taps అన్నీ ఈ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే ఆర్క్టిక్ ప్రోడక్ట్స్ని కొనవచ్చు. ఆర్క్టిక్ ప్రోడక్ట్స్ ప్రతి స్టేట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన ప్లేస్ నుండి ఆర్డర్ చేయవచ్చు.